హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వినాయక చవితి వస్తుంది కదండి, ప్రసాదాలు చేసుకుంటూ ఉంటాము. ఇన్ని ప్రసాదాలు చేయాలి, అన్ని ప్రసాదాలు చేయాలి అనే రూల్ అయితే లేదు. మన శక్తి కొద్దీ, మన శక్తి అనుసారంగా మనకి నచ్చినట్టుగా వచ్చినట్టుగా చక్కగా ప్రసాదాలు అయితే చేసుకొని భక్తితో శ్రద్ధతో పూజ చేసుకుంటే చాలు అనేది నా ఉద్దేశము. నేను అదే ఫాలో అవుతూ ఉంటాను ఎప్పుడు. నేను షార్ట్కట్లోనే సూక్ష్మంగా అయిపోయేలాగానే చూసుకుంటూ ఉంటాను. టైం ఉంటే బోల్డ్ అని చేసుకోవచ్చు. ఈరోజు వీడియోలో అయితే మాత్రం కొంచెం అందరం బిజీ లైఫ్ షెడ్యూల్లో ఉండేవాళ్ళమే కాబట్టి నేను ఎప్పుడూ చేసుకునే సింపుల్ ప్రసాదాలు ఇలా ఒక 4 వెరైటీలు అయితే చూపిస్తాను. మీకు తప్పకుండా నచ్చుతుంది. రండి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని, లేదా ఒక దళసరి గిన్నె కానీ మూకుడు కానీ ప్యాన్ కానీ మీ ఇష్టము, ఏదైనా కొంచెం దళసరిగా ఉన్నదైతే పెట్టుకోండి. అందులో నేను ఇక్కడ చేసే క్వాంటిటీ ప్రకారంగా చూపిస్తున్నాను. మీకు మీరు ఎంత క్వాంటిటీ అయితే చేసుకోవాలని అనుకుంటున్నారో దాని ప్రకారంగా చేసుకోండి. ఒక కప్పు కొలత ప్రకారంగా చెప్తున్నాను. 2 కప్పుల నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో ఒక గంట ముందు నేను శనగపప్పుని నానబెట్టి పెట్టాను. శుభ్రంగా కడిగేసేసి ఆ నానబెట్టిన శనగపప్పుని ఒక 3 స్పూన్లు అయితే ఇందులో వేసానండి. ఇది కొంచెం సేపు మరగాలి. మూత పెట్టేసేసి మనం దీన్ని మరిగించుకుందాము. అలాగే రుచికి సరిపోయేంతగా ఉప్పు కూడా వేసేసాను. వేసి దీన్ని మూత పెట్టేసేసి స్టవ్ని హైలోనే పెట్టేసుకొని మరిగించేసామంటే ఒక 5 నిమిషాల్లో వాటర్ అనేది మరగడం మొదలవుతుంది. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక కప్పు బియ్యం రవ్వ, నేనైతే ఎప్పుడూ లలిత బ్రాండ్ రవ్వే యూజ్ చేస్తాను. సో అదైతేనే ఎందుకో నాకు బాగుంటుంది అనిపిస్తుంది. లేదు ఓపిక ఉంది అనుకుంటే చక్కగా ఇంట్లో బియ్యం కడిగేసేసి ఆరబెట్టేసేసి రవ్వ చేసుకొని ఆ రవ్వతో అయినా సరే చేసుకోవచ్చు. ఒక కప్పు రవ్వకి 2 కప్పుల కొలత నీళ్లు, అలాగే 3 స్పూన్లు శనగపప్పు, రుచికి సరిపోయేంతగా ఉప్పు వేసి నీళ్లు మరుగుతున్నప్పుడు ఈ మనం కొలిచి పెట్టుకున్న బియ్యం రవ్వని ఇందులో పోసేయాలి. బియ్యం రవ్వ అయితే ఉండకట్టదు, మ్యాక్సిమం ఉండకట్టదు. రవ్వ పోసేసుకొని ఒకసారి బాగా కలిపి ఇప్పుడు మనం జీలకర్రని యాడ్ చేసుకోవాలి. చాలామంది ఉండ్రాళ్ళు చేసేటప్పుడు నీళ్ళల్లోనే జీలకర్ర వేసేస్తారు. అలా వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ జీలకర్ర అనేది బాగా మరిగిపోయి ఆ నీళ్లతో పాటు కలర్ మారిపోతుంది, నీళ్ళు అనేది కలర్ మారిపోతుంది. అప్పుడు ఉండ్రాళ్ళు కూడా తెల్లగా రాకుండా మనకి కొంచెం కలర్ మారిపోయినట్టుగా వస్తాయి. సో అందుకే జీలకర్ర అనేది లాస్ట్లో వేసుకోండి. జీలకర్ర కూడా వేసేసి రవ్వ అంతా పోసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి స్టవ్ని సిమ్లోనే ఉంచి ఒక 2-3 నిమిషాలు వదిలేసామంటే ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా రవ్వ అనేది బాగా ఉమ్మగిల్లిపోతుంది, అంటే ఉడికిపోతుంది, చాలా వరకు ఉడికిపోతుంది. ఇలా స్టవ్ని సిమ్లోనే ఉంచి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ అలా ఉన్నామంటే ఇలా మనకి రవ్వ అయితే తయారైపోతుంది. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసి చల్లారబెట్టుకోవాలి. ఇక్కడైతే నేను మీకు షార్ట్కట్లో ఒక 4-5 ప్రసాదాలు చూపిస్తాను కాబట్టి ఇదే రవ్వతోటి ఇంకొక రకం ప్రసాదం కూడా చేసుకునేలాగా చూపిస్తాను. ఇందులో ఫైనల్గా ఉండ్రాళ్ళ కోసం అని చెప్పనని కొద్దిగా నెయ్యి కూడా వేసేసానండి. ఒక 2 స్పూన్లు నెయ్యి కూడా వేసి ఆ వేడి మీదనే ఒకసారి బాగా కలిపేసామంటే మనం ఉండ్రాళ్ళు చేసేసుకొని చక్కగా ఇంత బెల్లం ముక్క వేసి స్వామికి నివేదన చేసుకోవచ్చు. 4-5 రకాలు చేయలేము అని అన్నవాళ్ళు సింపుల్గా ఈ విధంగా 10 నిమిషాల్లో ఉండ్రాళ్ళు తయారు చేసేసుకొని బెల్లం ముక్క పెట్టి చక్కగా వినాయకుడికి నివేదన చేయొచ్చు. అలాగే మనం సంకష్టహర చతుర్థి వస్తుంది కదా మనకి ప్రతి నెల, అప్పుడు కూడా చాలామంది సంకష్టహర చతుర్థికి కూడా వినాయకుడికి పూజ చేసుకొని ఉండ్రాళ్ళు చేస్తూ ఉంటారు. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం ఒక చిన్న బుజ్జి టీ గ్లాస్కి కూడా చేసుకుంటే కరెక్ట్గా చిన్న చిన్న ఉండ్రాళ్ళు చేసామనుకోండి, సైజు చిన్నవిగా చేసుకున్నామంటే ఖచ్చితంగా 11 ఉండ్రాళ్ళు అయితే అవుతాయి. వాటిని కూడా మనం స్వామికి నివేదన చేసుకోవచ్చు. ఇంక ఇదంతా కూడా రవ్వని నేను ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేశాను, చల్లారుతుందని చెప్పి. అది చల్లారుతుంది, పక్కన పెట్టేశాను ఆ ప్లేట్ అనేది. ఈలోపు మళ్ళీ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 కప్పుల వాటర్ పోసాను. ఈ వాటర్ అనేది స్టవ్ని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని కూడా మరిగించుకోవచ్చు. నీళ్ళే కాబట్టి మాడిపోతుంది అనే బాధ లేదు, త్వరగా కూడా అయిపోతుంది. ఇంకా స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసి, గిన్నె కన్నా పెద్దగా మంట పెడితే బాగుండదు కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 స్పూన్లు నెయ్యి యాడ్ చేసి ఆ నీళ్లు మరిగేటప్పుడు అందులో ఒక హాఫ్ స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేశాను. అంటే మనం తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు ఇవన్నీ కూడా పెంచుకోండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు మెజర్మెంట్కే చెప్తున్నాను. నేను ఇలాచీ పొడి కూడా వేసిన తర్వాత నీళ్లు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని 1 కప్పు బియ్యం పిండి. మీరు ఇక్కడ కరెక్ట్గా చూసుకోండి కొలత అనేది. కరెక్ట్గా 2 కప్పుల వాటర్కి ఫుల్ కప్ ఆఫ్ బియ్యం పిండి. తగ్గించకూడదు పిండి అనేది. పిండి తగ్గించామంటే పల్చగా అయిపోతుంది మనకి. సో కరెక్ట్గా ఉండాలి మెజర్మెంట్ అనేది. మీరు నీళ్లు ఒక పిసరంత అంటే కొంచెం రవ్వంత నీళ్లు తక్కువ తీసుకున్నా పర్వాలేదు, పిండి మాత్రం తగ్గకూడదండి. పిండి తగ్గితే మాత్రం అవి మెత్తబడిపోతాయి, అంటే పిండి అనేది కరెక్ట్గా ఉడకదు, పల్చగా అయిపోతుంది. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. 2 కప్పుల నీళ్ళకి ఫుల్ కప్ ఆఫ్ బియ్యం పిండి అయితే తీసుకోండి. ఇలా ఇలాచీ పౌడర్ వేసి మరిగించిన నీళ్ళల్లో ఇలా పిండి వేసేసి అడుగు మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ స్టవ్ని సిమ్లోనే ఉంచామంటే పిండి అనేది బాగా చిక్కపడుతుంది. ఈలోపు దాన్ని పక్కన పెట్టేద్దాము, అది కూడా చల్లారుతుంది. ఈలోపు ఉండ్రాళ్ళకి మనం ఇందాక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాం కదా, అది కొంచెం చల్లారింది. ఈ ఉండ్రాళ్ళకి గోరువెచ్చగా ఉన్నప్పుడే, మళ్ళీ పూర్తిగా చల్లారిపోతే పొడి పొడిలాడిపోతుంది, అందుకు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఉండ్రాళ్ళు అయితే కట్టేసుకోవాలి. నన్ను కామెంట్స్లలో అడిగారు, ఉండ్రాళ్ళ రెసిపీ కూడా చెప్పండి అక్క అని చెప్పనని, భార్గవి నీ స్టైల్లో ఎలా చేస్తావో చూపించు అని అడిగారు కదా. ఇంతేనండి, నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్లో త్వరగా అయిపోతుంది ఉండ్రాళ్ళు.
ఈ విధంగా ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని చెయ్యి నీళ్ళల్లో అద్దుకుంటూ మనం ఇలా ఉండ్రాళ్ళు అయితే కట్టేసుకోవాలి, లడ్డూల్లాగా చుట్టేసుకోవాలి. నీళ్లు తడి చేసుకోవడం ఎందుకు అంటే రవ్వ అనేది చేతికి అంటుకోకుండా ఉండడానికి మధ్య మధ్యలో నీళ్లు తడి చేసుకుంటూ చెయ్యి నీళ్ళల్లో ముంచి తడి చేసుకుంటూ ఉండలు చేసామంటే ఆ ఉండ్రాళ్ళు రౌండ్గా వస్తాయి, నీట్గా వస్తాయి. సో అవైతే ఉండ్రాళ్ళు చేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇందాక మనం బియ్యపిండి ఉడికించి పెట్టాం కదా, అది కూడా కొంచెం చల్లారింది. దాన్ని అంతా కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. ఇప్పుడు ఈ ఒక్క పిండితోటి 3-4 రకాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అన్నీ ఒకటే రకము, షేప్స్ వేరు అంతే, అలా చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక్కటే, పిండి అనేది ఇది బాగా చల్లారాలి. నేను వీడియో త్వరగా అప్లోడ్ చేయాలి, వీడియో తీయాలి తొందరగా అనే హడావిడిలో వేడివేడిగా ఉన్నప్పుడే చేసేస్తున్నాను. మీరైతే అలా వేడిగా ఉన్నప్పుడే చెయ్యొద్దు. పిండి అయితే బాగా చల్లారబెట్టండి. అంటే బియ్యం పిండి అనేది బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత దాన్ని మనం ఒక 2 స్పూన్లు మళ్ళీ కొంచెం నెయ్యి వేసి చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. అప్పుడు బియ్యం పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. దాంతో ఇప్పుడు నేను చూపిస్తున్న షేప్స్లలో మీరు మీకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఇప్పుడు చూసారు కదా, పిండిని రౌండ్గా బాల్ లాగా చేసేసి దాన్ని ఒక చపాతీ ముద్దలాగా చేతిలో ఇలా చిన్నగా చేసుకొని అందులో తురిమిన బెల్లం ఆల్రెడీ నేను తురిమేసి పెట్టుకున్నాను. ఇలా తురిమి పెట్టుకోవడం వల్ల ఏంటంటే పని ఈజీగా అయిపోతుంది, ఇలా తొందరగా అయిపోతుంది. ముక్కలు ముక్కలుగా ఉండే బెల్లం కన్నా తురిమిన బెల్లం అయితే త్వరగా కరుగుతుంది కూడా. అయితే ఇక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే తురిమిన బెల్లం ఇందులో స్టఫ్ చేసినప్పుడు పిండి వేడిగా ఉందనుకోండి, అదంతా కరిగిపోయి బయటకు వచ్చేస్తుంది బెల్లం అంతా కూడా. సో అందుకే పిండి అనేది చల్లారాలి ఖచ్చితంగా. చల్లారిన తర్వాతే మీరు చేతికి నెయ్యి రాసుకుంటూ ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా మనకు నచ్చిన షేప్స్లలో చేసుకోవచ్చు. ఇక్కడే మన టాలెంట్ అంతా బయటపడుతుంది, మనకి ఎంత టాలెంట్ ఉంది అనేది మనకి ఇష్టం అండి. మన క్రియేటివిటీని అంతా యూస్ చేసి మనకు నచ్చినట్టుగా ఇక్కడైతే మోదకాలు అని షేప్స్, కాయలు, జిల్లేడి కాయలు అని చెప్పనని, మోదకాలు అని చెప్పనని, ఇలాగా మనం నచ్చినట్టుగా మనకు వచ్చినట్టుగా చేసుకోవచ్చు. ఇదంతా ఏమి రాదు, అసలు నా వల్ల కానే కాదు ఇలా చేయడము అని అనుకుంటే, నాకైతే ఇందులో ఒకటే ఒకటి చాలా బాగా నచ్చింది. సింపుల్గా ఇలాగా రౌండ్గా బాల్ లాగా చేసేసుకొని దాన్ని ప్రెస్ చేసి, అంటే ఇందాక చిన్న సైజు పూరీలాగా చేశాను కదా, అలా చేసేసుకొని దాంట్లో ఈ బెల్లం స్టఫ్ చేసేసి మళ్ళీ దాన్ని రౌండ్గా బాల్ లాగా ఒత్తేసానండి. పైనంతా రౌండ్గా పిండి వచ్చేలాగా ఒత్తేసాను. అది నాకు చాలా ఈజీ అనిపించింది అసలు అన్నిటికన్నాను. కానీ ఒక 2-3 అన్నా వెరైటీగా చేద్దాం కదా అని చెప్పినని ఇలా చేశాను. ఇది కూడా నిజం చెప్తున్నాను, వీడియో కోసమే చేశాను. ఇలా అంతా ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను, వీడియో అప్లోడ్ చేయాలి అని చెప్పనని. ఇంకా అందుకే వేడి మీదే చేసేయడం వల్ల బెల్లం కూడా తురిమిన బెల్లం కదా, పైగా కొంచెం కరిగిపోయి బయటకు వచ్చేస్తుంది అది. సో అలాగా ఇదిగోండి వీడియోలో చూపించినట్టుగా ఇలా ఒక షేప్, ఇలా షేప్ చేసుకున్న దాన్ని మనం ఇలా చాకుతోటి జస్ట్ లైట్గా ఇలా అద్దినట్టుగా ఇలా గీతలు పెట్టామనుకోండి, అచ్చం మోదుకాలు వాటిని ప్రెస్ చేసేది ఉంటుంది కదా, ఇప్పుడు మనం కర్జికాయలు చేసుకునే పీట ఎలా ఉంటుందో అలాంటిది సేమ్ దానిలో ఉన్నట్టుగానే వస్తాయి. సేమ్ అలాగే నేను వేడి మీద చేయడం వల్ల నాకు కరెక్ట్గా మీకు పిక్చర్ అనేది మీకు కనిపించట్లేదు, కానీ చల్లారిన తర్వాత సేమ్ అలాగే వస్తాయి మీకు కరెక్ట్గా. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇప్పుడు ఇందాక నేను చెప్పాను కదా, ఇలా రౌండ్గా చేసి పెట్టేసేసుకొని దాన్ని ఇంకా రౌండ్ బాల్ లాగా చేసేసుకోవడమే. ఈ ప్రాసెస్ మాత్రం నాకు చాలా బాగా నచ్చేసింది. ఇలా పిండి అంతా రౌండ్గా చేసుకొని ఇదిగోండి రౌండ్గా చుట్టేసాను. మధ్య మధ్యలో చేతికి నెయ్యి రాసుకోండి, పిండి కూడా మనకి చేతికి అంటుకోకుండా నీట్గా వస్తుంది. చూసారా, ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి అలా రౌండ్గా చేసుకునేది. అలా ఈ పిండిని అంతా కూడా ఇలా మనం చేతిలో చిన్న చిన్న ఉండల్లా చేసేసుకోవడము, మనకు నచ్చిన షేప్లో లోపల బెల్లం స్టఫ్ చేసేసి వీటిని మనకు నచ్చిన షేప్స్లలోనూ తయారు చేసేసుకోవడం. ఇలా నేను ఇక్కడ ఉన్నవన్నీ కూడా నాకు నచ్చిన షేప్లలో ఇలా తయారు చేసేసి పెట్టేశానండి. దాని తర్వాత ఇందాక మనం బియ్యపిండి ఉడికించుకున్నాం కదా, అందులో సగం పిండితోనే నేను ఇందాక మీకు చూపించినట్టుగా స్వీట్ లడ్డూల్లాగా అలా చేసేసాను. మోదుకాలు అంటారు కదా అవి, అలా ప్రిపేర్ చేసేసాను. తర్వాత ఈ మిగిలిన పిండి అట్టే పెట్టాను కావాలనే. అందులో స్టవ్ని వెలిగించి సిమ్లో పెట్టేసి నానబెట్టిన శనగపప్పు అలాగే తురిమేసిన బెల్లం వేశాను. అయితే ఇలాగూ చేసుకోవచ్చు, అంటే ఒకటేసారి పిండి ఉడికిచ్చేసుకొని మనం సగం అలాగా సగం ఇలాగా చేసుకోవచ్చు. లేదు ఇదొక్కటే విడిగా చేసుకుంటాము అంటే కొలత ఒక గ్లాసు పిండి, ఒక గ్లాసు బెల్లము, ఒక గ్లాసు నీళ్లు. ముందు నీళ్లు స్టవ్ మీద పెట్టేయండి, తర్వాత బెల్లం వేసేయండి. అవి రెండు కరిగిన తర్వాత ఈ బియ్యం పిండిని అందులో వేసేయండి. మరుగుతున్నప్పుడు బెల్లము కరిగిపోయి ఆ నీళ్లు మరుగుతున్నప్పుడు బియ్యం పిండిని ఆ నీళ్ళల్లో వేసేసి ఆల్రెడీ శనగపప్పు కూడా వేసి మరిగించండి. ఆ మరిగినప్పుడు శనగపప్పు కూడా కొంచెం ఉడుకుతుంది, మనం ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి. ఇలా ఫైనల్గా బియ్యం పిండి వేసేసి నెయ్యి వేసి ఇలాచీ పౌడర్ వేసి ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా కలిపేసేయడమే మొత్తం. నేనేం చేశానంటే ఒకటేసారి పిండి ఉడికిచ్చేసుకొని రెండు విధాలుగా అటు మోదుకాలకి వస్తుంది పిండి, అదే పిండిలో బెల్లం వేసి ఆ శనగపప్పు వేసేసి నెయ్యి వేసి బాగా కలిపేసేస్తే అది ఒక రకం తయారైపోతుంది. కాబట్టి అది అలా స్టవ్ సిమ్లో పెట్టేసి బెల్లం వేసి బాగా కలిపేసాను. ఇప్పుడు అది కూడా చల్లారుతుంది. ఇంకా అది ఒక పక్కన పక్కన పెట్టేశాను. తర్వాత స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో పులిహోర పోపు అయితే వేయించేస్తున్నాను.
పల్లీలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీడిపప్పులు, అలాగే ఇంగువ, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ కూడా వేసి పులిహోర పోపు అయితే వేయించేస్తున్నానండి. ఇదేంటంటే పులిహోర కూడా మనం రైస్తో చేసుకోవచ్చు కదా, రైస్ మనం వండేసేసి రైస్తో కూడా చేసుకోవచ్చు. లేదు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కాస్త పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఇంట్లో మనకి ఇవాళ హాలిడే లేదు లేదా హడావిడిగా ఉంది కదా అని అనుకుంటే మనం ఇందాక ఉండ్రాళ్ళకి రవ్వ చేసి పెట్టుకున్నాం కదా, ఉడికించి పెట్టాం కదా, ఆ రవ్వనే నేను కొంత తీసి పక్కన పెట్టేశాను. అందులో ఈ పోపు అంతా కూడా, పులిహోర పోపు అంతా కూడా వేసేసేయాలి. వేసేసి ఒకసారి బాగా కలిపేసామంటే పులిహోర అయితే రెడీ అయిపోతుంది. ఇందులో ఫైనల్గా నిమ్మరసం యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎప్పుడు అస్తమానం బియ్యంతో చేసుకునే పులిహోరలా కాకుండా ఇలా రవ్వ పులిహోర కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇందులో మనం వేసిన జీలకర్రే కావచ్చు లేదా శనగపప్పే కావచ్చు, తింటుంటే మధ్య మధ్యలో బాగానే ఉంటుంది. జీలకర్ర అయితే చింతపండు పులిహోరకి జీలకర్ర అంత బాగుండదు కాబట్టి సో ఇప్పుడు దీన్ని నేను నిమ్మకాయ పులిహోర లాగా చేశానండి. నాకెందుకో జీలకర్ర చింతపండు వాటిల్లో నచ్చదు, అందుకని చెప్పి పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత ఈలోపు మనం బెల్లం వేసి ఉడికించి పెట్టుకున్న బియ్యం పిండి ఉంది కదా, అది కూడా చల్లారింది. దాన్ని కూడా వీడియోలో చూపించినట్టుగా చిన్న చిన్న లడ్డూల్లాగా అయితే చేసేసాను. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇందాక చూపించాను కదా మీకు, ఓన్లీ ప్లెయిన్ బియ్యం పిండి ఇలాచి పొడి వేసి ఉడికించాం కదా, అది వేడి మీద పెడితే మొత్తం బెల్లం కరిగిపోతుంది. సో అదంతా బాగా చల్లారిన తర్వాత అప్పుడు స్టఫింగ్ బెల్లం పెట్టేసి ఉండలు చేస్తే చాలా బాగా వచ్చిందండి. తర్వాత ఫైనల్గా లాస్ట్లో, ఇది చాలామందికి తెలుసో తెలీదో నాకు తెలీదు, మీకు తెలుసా తెలీదా అనే విషయం నాకైతే కామెంట్ ద్వారా అయితే చెప్పండి. నేను వినాయక చవితికి ఎప్పుడు ఏ ప్రసాదాలు చేసినా సరే చివర్లో ఎలకకి, ఆ బుజ్జి ఎలకకి కూడా ఒక 5 ఉండ్రాళ్ళు స్పెషల్గా సపరేట్గా చేసి పెడుతూ ఉంటానండి. ఇవైతే ఇప్పుడు ఆ ఎలక కోసమే కొద్దిగా బియ్యపిండి, మనం ఉడికించి పెట్టిన బియ్యపిండి ఉంది కదా, దాన్ని ఒక 5 ఉండ్రాళ్ళు అయ్యేలాగా చిన్న చిన్నవి చిట్టి చిట్టి ఉండ్రాళ్ళు ఒక 5 అయితే చేసి పక్కన పెట్టాను. ఇది మీలో ఎంతమంది చేస్తారు అనేది తప్పకుండా చెప్పండి. ఎందుకంటే మనం స్వామిని ఎంత ప్రీతిగా కొలిచి ఆయనకి ఎన్ని ఇష్టమైన పదార్థాలు అన్నీ చేసి ఎంత నివేదన చేసినా సరే ఆయన వాహనమైన ఎలకకి కూడా మనం అంతే ప్రాధాన్యత ఇచ్చి కొంచెమైనా దానికి కూడా ప్రసాదం పెట్టాలి కదా. అందుకే నేను ప్రతిసారి కూడా ఆ ఎలక కోసం అని చెప్పి కూడా కొన్ని ఉండ్రాళ్ళు తయారు చేసి ఇవి నీకే అని చెప్పి వండేటప్పుడే అనుకుంటాను, ఇవి నీకోసమే చేస్తున్నాను అని చెప్పి నివేదన పెట్టినప్పుడు అవి కూడా పెట్టి నివేదన పెట్టి తర్వాత సాయంత్రము పూజ అయిపోయిన తర్వాత సాయంత్రము బయట ఇంట్లో నాలుగు పక్కల అంటే నాలుగు దిక్కులకి విసిరేసేస్తాం అవి. స్వామిని ఎంత భక్తితో ప్రేమతో పూజిస్తామో మరి ఆయన వాహనాన్ని కూడా అంతే ప్రేమగా చూసుకోవాలి కదండి. అందుకని చెప్పి ఈ విధంగా చేస్తూ ఉంటాను. తర్వాత ఇంకా చివర్లో పులిహారలో నిమ్మరసం కూడా పిండేశానండి. చూసారు కదా, నా సింపుల్ ఐడియా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా వీటన్నిటిని కూడా ఒక స్టీమర్లో కానీ లేకపోతే ఒక వెడల్పాటి గిన్నెలో పెట్టి ఇడ్లీ పెట్టినట్టుగా మనం ఆవిరికి కుక్కర్లో పెట్టేసేయాలి. ఒక 5 నిమిషాలు అలా ఆవిరికి పెట్టేసామంటే కొంచెం రవ్వ ఉడకకపోయినా పప్పు ఉడకకపోయినా అలా ఆవిరికి పెట్టడం వల్ల కొద్దిగా మళ్ళీ అవన్నీ కూడా ఉడికి సదురుకుంటాయి. సో ఫైనల్గా బాగా చల్లారిన తర్వాత తీసామంటే చాలా చక్కగా ఉంటాయండి, రుచి కూడా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా నేను ఒక పిండిని 2 రకాలుగా, ఒక రవ్వని 2 రకాలుగా ఇలా ప్రసాదాలు అయితే తయారు చేశాను. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. Thank you, bye bye.